సార్, ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ రోజు జరిగే పోలింగ్లో doctor V నరేందర్ రెడ్డి sir గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్.
లేదమ్మా, ఆయన ఓటమి కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్ ఎందుకు సార్?
వారు కేవలం వారి వారిది కాలేజీ ఉన్నది కదా,
Yes sir.
ఏం college?
Alphores junior college.
అందులోనే మా కూతురు చదివింది. మా కూతుర్ని చదివినప్పుడు సార్కు ఏదైనా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసమని నాలుగు సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలే.
Okay sir.
Sir ఛాంబర్లోకి మమ్మల్ని రానియలే. ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు పది రూపాయలు డిస్కౌంట్ ఇవ్వలే. హలో,
Okay sir. Sir వింటున్నా.
ఆయన కార్పొరేట్ కాలేజీలకు పనిచేస్తాడు తప్ప రాజకీయంకు పనిచేయడు. ఓకేనమ్మా?
Okay sir.
ఇప్పుడు నేను చెప్పింది మీరు ఫీడ్బ్యాక్ చెప్తారా లేకపోతే మీరు పెట్టేసి అట్నే ఊరుకుంటారా?
ఫీడ్బ్యాక్ చేస్తాం సార్.
ఫీడ్బ్యాక్ చెప్పండి. సార్ను మంచిగా కాలేజీ నడుపుకోమనండి. సార్ రాజకీయాలకు పనికిరారు. సార్ మీరు ఎప్పుడు ఎవరికి డిస్కౌంట్ ఇవ్వలేదట, ఎవరు వస్తే ఫోన్ ఎత్తలేదట, ఏ తల్లిదండ్రులు వచ్చినా మీరు చక్కగా రెస్పాన్స్ కాలేదట. ఇక మీరు ఎమ్మెల్సీ ఏం చేస్తారు, సపరేట్ వద్దు ఊకోని అని చెప్పండి. ఓకేనమ్మా?